అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. మేము త్వరలో కారు మారుద్దామని అనుకుంటున్నామండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ తెలుసు. అయితే ఏ కారు, ఫలానా కారు అని చెప్పి ఏమీ ఫిక్స్ అవ్వలేదనమాట. అందుకనే రకరకాల కార్లను చూస్తూ ఉన్నాము. అట్లనే ఈరోజు స్వామివారి రథోత్సవం ఉన్నదండి. రథోత్సవం రోజున ఎట్లన్నా తయారయ్యాను రథం చూడటానికని. ఒక గంట సేపు టైం ఇస్తే కార్లు చూసొద్దాము అని అన్నాడు మా మరిది. ఇక ప్రేము నేను ఇద్దరం కలిసి కార్లు మోడల్స్ చూడటానికి వెళ్తున్నామండి. అట్లనే రథం స్టార్ట్ అయ్యేలోగా చూసేసి వచ్చేస్తామనమాట. ఎందుకంటే రథం గనక స్టార్ట్ అయిందనుకోండి, ఇక రోడ్స్ అన్నీ క్లోజ్ చేసేస్తారనమాట. మా వారేమో నేను రానులే మీరిద్దరు వెళ్ళి చూసి రండి అని అన్నారు. అందుకని మేమిద్దరము బయలుదేరామనమాట. అట్లనే మీరు కూడా వీడియో చూడండి. మీకు ఈ కారులు రేట్లతో సహా చెప్తూ ఉన్నాను. మేము ఏ కారు తీసుకుంటే బావుంటది అనేది మీకేమన్నా ఐడియా ఉంటే అంటే సరదాగా చెప్పండి. ఓకేనా అండి? అలానే ఈ చీర బావుంది అని మన వాళ్ళు కామెంట్స్‌లో పెట్టారు. చాలా చాలా thanks అండి. ఇది కంచి కాటన్ చీర 1600 అండి. చిల్లపల్లి సీఎంఆర్‌లో తీసుకున్నాను. ఇప్పుడు ఈ స్టైల్ నడుస్తోందండి. ఇలా గ్యాప్ బార్డరు, కొండలంచు ఇట్లా వచ్చి నడుస్తున్నాయి కదా! అందుకని నాకు కూడా బాగా నచ్చిందండి ఇది. ఇగోండి, మేము ఈ రోడ్డు వెంట ఇంకా సరాసరి వెళ్తే అన్నీ కార్లు షోరూమ్లన్నీ ఒకే దగ్గర ఉన్నాయన్నమాట. ఏం కార్లు చూపిస్తాడో ఏంటో, పేర్లు చెప్పట్లేదు ఈ బాబు. డైరెక్ట్గా షోరూమ్కి తీసుకెళ్ళి కార్లు చూపిస్తాడంట. అఫ్కోర్స్ పేర్లు చెప్పినా నాకేమీ తెలియదులేండి. జస్ట్ కారు చూడటం కోసమే అంతే. మిగతా అంతా నాకేం పెద్ద తెలియదండి కార్ల గురించి వాటి గురించి. మా భీమవరం రోడ్డు ఇది. సరాసరి వెళ్ళిపోతే ఈ రోడ్డు సరాసరి ఉండి వస్తుంది అనమాట. ఉండి భీమవరం అని కూడా అంటారండి మా భీమవరాన్ని. ఎందుకంటే భీమవరం అన్న పేర్లుతో ఊర్లు చాలా ఉన్నాయి. ఉండి భీమవరం అంటే ఇది అని అర్థం అనమాట. ఈ స్ట్రైట్ రోడ్డు వెళ్తే ఉండి వస్తుంది. ఇదిగో చూడండి, ఇక్కడి నుంచి వరుస అన్ని కార్లు షోరూమ్లే అనమాట. తిప్పుతున్నాడు. కియా చూపిస్తావా? ఇక్కడే ఆపాలనుకుంటా. ఈ అమ్మాయిలు చూడండి, చక్కగా ముగ్గులు పెడుతున్నారు. ఇదిగోండి చూడండి, ఈ ముగ్గు చాలా బాగున్నది. ఇదిగోండి, ఇగో లక్ష్మీ ముగ్గులు రకరకాలుగా పెడతారు. ఇవి లక్ష్మీ ముగ్గులు అండి మా ప్రాంతంలో. అంటే ఇవి లక్ష్మీవారం సాయంత్రమే పెట్టేస్తారు. అంటే గురువారం సాయంత్రం పెడతారనమాట ఈ ముగ్గులు. రేపు శుక్రవారం అనగా లక్ష్మీవారం రాత్రే పెట్టేసుకుంటాం ముగ్గులు. అదనమాట అండి. మా ప్రాంతంలో ఈ అలవాటు ఉంటుంది. మరి మీ సైడ్ ఉన్నదో లేదో చూసారా. ఇదిగో ఇది ఒక లక్ష్మీ ముగ్గు, రకరకాలు అనమాట అండి.
చూడండి, ఏదో బాక్స్ టైప్‌లో ఉన్నది. సిరోస్ అంట. కొత్త మోడల్ అంట ఇది. కియా షోరూమ్‌లో ఫస్ట్ కియా సిరోస్ అంటండి. ఇది కొత్తగా వస్తుందంట. ఒక బాక్స్ మోడల్ లాగా అట్లా ఉన్నదనమాట. బావున్నది. ఇదేమో 5 సీటర్ కారు. అలానే కియా కార్నెస్ అనేది కూడా కొత్తగా వస్తుందంటండి. అది ఇంకా పెద్దగా ఉన్నది. ఆ కారు మోడల్ కూడా బాగా నచ్చిందండి. నేను కనుక్కునేదల్లా కార్ల ప్రైస్ మాత్రమేనండి. కార్ల గురించి అంతా వివరం అంతా కూడాని ప్రేమ అడిగి తెలుసుకుంటున్నాడు. కారు ప్రైస్‌లు ఎంతున్నాయి అనేది మాత్రమే నేను వివరం అడిగి తెలుసుకుంటున్నాను.
మీకు 1460 అవుతుందండి.
హ్మ్.
డీజిల్ వచ్చేటప్పటికి 1660 అవుతుంది మేడం డీజిల్ అయితే.
హ్మ్.
మీకు థర్డ్ రో క్లోజ్ చేసేస్తే 600 లీటర్స్ వస్తుంది సార్ బూట్ స్పేస్. ఈ థర్డ్ రో క్లోజ్ చేసేస్తే మీకు 1050 వస్తుందండి బూట్ స్పేస్.
ఉమ్.
ఇలాగ సోఫా లాగా వచ్చేస్తుంది.
ఇప్పుడు ఈ రెండు ఫ్లాట్ అయిపోతాయి.
మొత్తం ఫ్లాట్ ఇలా అయిపోతాయి.
ఇదేమో కియా కార్నెస్ 7 సీటరు. వెనక సీట్లు ఫ్లాట్‌గా కూడా అంటే ఒక బెడ్ లాగా కూడా చేసేసుకోవచ్చంటండి. ఇదిగోండి ఈ విధంగా ఉంటుందనమాట ఇది.
ఇలా ఈజీగా ఎక్కి కూర్చోవచ్చండి.
అదే బూట్ స్పేస్ బాగుంది.
అలాగే చూసారు కదండి అది ఎలాగ ఫోల్డ్ అయిపోయిందో, ఈ సీట్ కూడా అలాగే ఫోల్డ్ అయిపోతాయండి.
ఇది
కియాలో ఈ 2 మోడల్‌లు చూసామండి. ఇందులో కియా కార్నెస్ బావున్నది. ఇంతటితోటి అయిపోయింది సెలక్షన్ అనుకుంటున్నారా? లేదండి. ఇంకొక కంపెనీకి వెళ్తున్నామనమాట. ఎందుకంటే మాకు ఆ వరస వరస అన్నీ షోరూమ్‌లే. ఒకటికి 2 సార్లు ఆలోచించి కొనటంలో తప్పేమీ లేదు కదండీ. అందుకనే 2, 3 కార్లు వెరైటీస్ అన్నీ కూడా చూస్తూ ఉన్నామనమాట. నెక్స్ట్ రెనాల్ట్స్‌కి వెళ్దామని అన్నాడు. ఇగోండి రెనాల్ట్స్ షోరూమ్‌కి వెళ్తున్నాము. ఈ షోరూమ్ ముందు కూడా లక్ష్మీ ముగ్గు వేశారండి. <chuckles> అంటే మా సైడు ఇలా వేస్తారు అని చెబుదాము అని చెప్పి చూపిస్తున్నాను అంతే అండి.
ఉంటుంది సార్ వెహికల్ ఇదైతే. మీకు అన్ని రకాల ఇప్పుడు ఒక మాటలో చెప్పాలంటే సార్ బయట సార్.
అదే.
రెనాల్ట్స్‌లో కూడా 2 రకాలు చూసామండి. అంటే మామూలు 5 సీటర్ ఒకటి, 7 సీటర్ ఒకటి. ఇది ప్రైస్ పరంగా మరి తక్కువే ఉన్నదండి. 5 సీటర్‌దొచ్చి 7 lakhs change చెప్పారు. 7 సీటర్ అయితే 10 lakhs 11 లోపు అవుతుందంటండి. ఈ 2 మోడల్స్ ఇక్కడ చూసాము. అయి మన సబ్స్క్రైబర్స్ గుర్తుపట్టి ఛానల్ బాగుంటుంది అని చెప్తున్నారు. సంధ్యా ఛానల్ కూడా చూస్తారట. ఓకే, thank you అమ్మ. బాయ్ బాబు.
ఆ! డ్రైవర్.
హోండాకి వెళ్దామా?
అదిగోండి. రెండు అయినియ్యి. ఇప్పుడు హోండా గంట. ఒకటేమో కియా, ఇంకోటేమో రెనాల్ట్ చూసాము. ఏ కారు కాకారే బాగున్నట్లు అనిపిస్తోందండి. వాటి మీద రివ్యూ అయితే ప్రేమిస్తాడులేండి. నాకంత తెలీదు, చూడటమే అంతే. కారు ఏ కారు అయినా బాగున్నట్టే కనిపిస్తుందండి నాకు. నెక్స్ట్ హోండాకి వచ్చామన్నమాట.
వచ్చేటప్పటికి ఎలివేట్ సార్. సో మీకు అది కూడా 5 సీటరే అవుతుంది సార్, 7 సీటర్ కాదు.
5 సీటర్లా ఇది?
ఇది మన మోడల్ అండి, అప్డేట్ అమేజ్.
ఇది థర్డ్ జనరేషన్ ఉంది సార్.
అమేజ్.
సో మేడం ఇందులో 3 వేరియంట్స్ ఉందండి, VX, ZX madam. So V వచ్చేటప్పటికి మీకు 1734 అవుతుందండి, VX వచ్చేటప్పటికి 19 అవుతుంది. నార్మల్గా అయితే కనుక ఫీచర్స్ అన్నీ మీకు VXలోనే ఉంటాయి. అంటే టాప్ ఎండ్కి వచ్చేటప్పటికి మీకు ఎడాస్ ఒకటి యాడ్ అవుతుంది.
పైన ఏమన్నా రూఫు అలాంటివి ఏమన్నా ఎదరికి ఎక్కువ ఉన్నట్లుగా అనిపించింది ఎందుకో చూడంగానే.
నీకు ఈ మోడల్
మన దాంట్లో పార్కింగ్లో పెడితే మొత్తం అంతా. మేమిప్పుడు ఆల్రెడీ వాడుతున్నది హోండా అమేజే అండి. బానే పనిచేసింది. 10 ఏళ్ళు అయ్యింది. ఏమి రిపేర్లు గట్రాలు పెద్ద ఏమీ లెవ్వండి. అయితే మేము ఇప్పుడు సెడాన్ మోడల్ కాకుండా ఎస్యూవి మోడల్ తీసుకుందామని అనుకుంటున్నాము. <laughs> ఇగో ఇదిగో మన ఫ్యామిలీ మెంబర్స్. హాయ్ హాయ్ అమ్మా. నెక్స్ట్ హుండాయికి వచ్చామండి. ఇక్కడైతే 2 రకాలు చూసాము. క్రెటా, అల్కజారు 2 వెరైటీస్ చూసామన్నమాట. క్రెటా అయితే 5 సీటర్ ఉన్నదండి. క్రెటాలో ఛార్జింగ్ పెట్టుకునే విధంగా కూడా ఉన్నదండి. అంటే బ్యాటరీ మోడల్ కూడా ఉన్నది.
అయితే క్రెటా.
పెట్రోలు, డీజిల్ క్రెటా కూడా ఉన్నాయి.
అలాగే
అల్కాజార్ వచ్చి 25 వరకు అవుతుందండి.
ఇవన్నీ కూడా మనం చేయించుకుంటాం. వెళ్ళిపోతారు కస్టమర్. కాకపోతే మీరు దగ్గర క్లెయిమ్
అల్కసార్
క్రెటా వచ్చి
చేసినప్పుడు
మోడల్ 7 సీటర్ ఇది.
14, 15, 15 చిల్లర అవుతుందండి.
ముందర పేమెంట్ చేసుకుంటాం, అంతే. దానికి
ఈ కార్లు కూడా ఏది చూసినా బాగానే ఉన్నదండి.
అది రాత్రి 8 రోజులు అయిపోతుంది.
అంటే కొత్త కార్లు కదా! తళతళ
ఇది
రేపు మార్నింగ్ వస్తే లేడీస్.
మెరుస్తూ ఏదైనా బాగానే కనిపిస్తున్నాయండి.
అల్కజార్ ఇది.
ఇది అల్కజర్ అండి. ఇదైతే క్రీటా. అంటే ఇప్పుడు మనకి అమేజ్కి దీనికి స్పేస్ ఎంత తేడా ఉంటుంది అంటారు?
ఇది పెద్దదండి. ఇది మీకు ఎలా లెక్కేసుకుంటారంటే ఇదిగోండి ఇక్కడ నుంచి ఇప్పుడు ఉంది కదా, మీకు మా వాడు కరెక్ట్గా పెట్టాడు చూడండి.
పెద్దది.
ఇలా చాలా రకాల కార్లయితే చూసామండి. మనీ ఎంత అనేది మాత్రం నా దృష్టంతా దాని మీదే ఉన్నదండి. ఎందుకంటే మనీ కట్టేది నేనేనండి. <laughs> ఆ! నాదైతే ఏంటి, ప్రేమదైతే ఏంటి, మా వారిదైతే ఏంటండి. మా ఇంట్లో అట్లా ఏమి ఉండదండి. అంటే నా మనీ విషయంలో. ప్రేమ డబ్బు విషయంలో నేనలా ఎప్పుడూ ఉండనండి. తన మనీ కూడా నాదే అన్నట్లేమీ ఉండను. అసలు తన ఇన్‌కమ్ ఏంటి? నువ్వు డబ్బుల్ని ఏం చేస్తున్నావు? ఇయి కూడా నేను అడగనండి. అవి తన పర్సనల్ అంతే. అంటే మాటొచ్చింది కాబట్టి చెబుతున్నాను. అట్లనే ఈ కార్లు సైజ్ కూడా మేము లెక్క వేసుకుంటున్నామండి. మన కార్ పార్కింగ్ మన ఇంటి ముందు సరిపోతుందా? లేదా? అది కూడా. ఎందుకంటే మన ఇల్లేమి పెద్ద రోడ్డు మీద ఉండదండి. సందులోకుంటుంది. అది తిప్పుకోవటం అది నీకేమన్నా ఇబ్బందవుతుందేమో చూసుకో బాబు అని అది కూడా చూసుకోమన్నాను. చూసారుగా అండి, రకరకాల కంపెనీల కార్లన్నీ కూడా చూసాము. బావున్నాయి. ఏ కారుకి ఆ కారే అంతా బావున్నాదండి. ఏదైనా పిండి కొద్దీ రొట్టె అండి. అంతే కదా! డబ్బును బట్టే కారు అందం, సందం అన్నీను. కారు కొనేది నేనైనా ఇష్టం మాత్రం ప్రేమదేనండి. అంటే తనకి నచ్చిందనమాట. నచ్చిన కారే కొనాలని మేము డిసైడ్ అయిపోయాము. ఎందుకంటే మా వారికి నాకు అనుకోండి ఉన్న కారే సరిపోతది. హోండా అమేజ్ 10 ఏళ్ళైనా సరే చాలా బావుంటుందండి మా కారు. అందువల్ల మాకనుకోండి ఆ కారే చాలు అని సరిపెట్టుకుంటాము. కానీ పిల్లోడేదో సరదా పడుతున్నాడు కదా! కారు కొను అని ఇక మా వారు నేను ఇద్దరం డిసైడ్ అయ్యామనమాట. అందుకనే అంటున్నానండి ప్రేమ కోసమని కారు మారుస్తున్నాము అని చెప్పి. మా వారైతే డ్రైవింగ్ మానేశారండి. అత్యవసరమైతేనే డ్రైవ్ చేస్తున్నారు. అందుకనే ఆయన ప్రేమకే వదిలేశారనమాట. నీ ఇష్టం రా, నీకేది నచ్చితే అది తీసుకో అని చెప్పి. ఇక చెప్పాను కదండీ! విత్తం మనది కాబట్టి చిత్తం కూడా మనకి నచ్చినట్లు ఉండాలి అని చెప్పి తీసుకొచ్చారనమాట. <laughs> ఏదుంటే అదే చెప్పాలి కదండీ మీతోటి. అందుకనే అంటున్నాననమాట. సరే అండి. అయితే చూసిన కారుల్లో మీకేదన్నా నచ్చితే తప్పకుండా చెప్పండి. ఇక ఇంటికి వెళ్ళిన తర్వాత ముగ్గురం కూర్చొని డిసైడ్ అవుతామండి. ఏం కారు తీసుకోవాలి ఏంటి అనేది. ఈ చెన్నయ్య గారు డిసైడ్ అయిపోయాడు. కాకపోతే మళ్ళీ నాకు చూపించాలి, ఆమోద ముద్ర వేయించుకోవాలని చెప్పి తీసుకొచ్చాడు అనమాట. మీకు ఏదన్నా నచ్చితే కనుక చెప్పండి.
4 కార్లు చూపించానండి అమ్మగారికి. రెనాల్ట్ చూపించాను,
Kia, Renault, Honda, Hyundai కంపెనీలని కాదు, కార్లు కూడా.
Honda, Hyundai.
అందులో నాకైతే 7 సీటర్ తీసుకోవాలని ఉన్నదండి. పిల్లలు వచ్చినప్పుడు కూడా బాగుంటుంది కదా అనే ఉద్దేశంతో అందుకనే 7 సీటర్ చూస్తున్నామండి.
అంటే
ఎందుకంటే ఇప్పటి వరకు ఈ చిన్నదే కదా వాడింది. నిజానికి 7 సీటర్ ఎప్పుడూ కానీ అవసరం ఉండదు మాకు. కానీ ఇంకా లైఫ్లో కొనేది పిల్లలు వచ్చినప్పుడు అయ్యో సరిపోవట్లేదే ఇట్లా అనుకోకూడదు కదా, అందుకోసం నేను 7 సీటరే తీసుకుందామని అంటున్నాను.
ఇప్పుడు కూడా చేస్తూ ఉంది ఈ బండి హోండా అమేజ్.
ఏంటది? హోండా అమేజా?
సో that అలా బాగుందని చెప్పి జీవితకాలం దీంట్లో తిరగలేం కదండి. అందుకని ఏమంటున్నా అంటే ఎస్యూవి మోడల్కి వెళ్దామని.
ఒకసారి అన్నయ్యతో కూడా కూర్చుని ఏదేంటి అన్నది చూసుకుని డిసైడ్ చేస్తాం.
అంటే మేము యాక్చువల్‌గా ఏది తీసుకున్నా అండి, చిన్నది కొన్నా కూడా ముగ్గురు కూర్చొని డిస్కస్ చేసుకుని ఇద్దరు ఎవరో ఓటేస్తే దానికనమాట.
ఆ! మా ఇంట్లో పద్ధతి అదనమాట.
ఇప్పుడు 4 కంపెనీలు చూసాం కదండి. ఇప్పుడు అక్కడ పెడతాం. ఇద్దరు ఎవరికి ఓటేస్తే, అంటే నా ఓటు ఒకటి దానికి ఉంటుంది, ఇద్దరు ఎవరు దేనికి వేస్తే అది అది ఫైనలైజ్ అవుతుంది.
మా ఇంట్లో ఏదైనా సరే అండి, చిన్న విషయం అయినా సరే, ముగ్గురులో ఇద్దరు ఓకే అన్నది ఓకే అంతే. ఆయన, ప్రేమ, నేను ముగ్గురికి ముగ్గురం కదా! ఇద్దరం ఏదైతే ఓకే అంటామో అదే ఓకే అనమాట అండి. <laughs> అది ఎవరి మాట అయినా పర్వాలేదు. మళ్ళీ అట్లా ఏమి కోపాలు, తాపాలు, నా మాటే చెల్లాలి ఇటువంటివి కూడా ఏమీ ఉండవండి. అందుకనే మేము హ్యాపీగా ఉంటాము. ఎందుకు చెప్తున్నానంటే ఒక ఇంట్లో డెసిషన్ మేకర్ ఎవరు అనంటే డెసిషన్ మేకరు నేనే. అందులో మీకు ఎటువంటి డౌటు ఏమి అక్కర్లేదు. కానీ అన్నీ నాకే తెలుసు, సర్వం నాకే తెలుసు అని అనుకుంటే పప్పులో కాలేస్తాం. నాకు వీటి గురించి ఏమీ తెలియదండి. బాబుకే తెలుసు. కాబట్టి ప్రేమ బాబు ఇష్టం అన్నమాట. అంతే అండి. డెసిషన్ మేకర్ నేనే. సెలక్షన్ అయ్యగారిది, చిన్న అయ్యగారిది. అమ్మా! మావుళ్ళమ్మ తల్లి, కారు చూసి వచ్చానమ్మా. మంచి కారు ఇప్పించు తల్లి, బంగారు తల్లి. అమ్మకి ఇండెంట్ పెట్టేసుకున్నాను. ఇదిగోండి ఇంటికి వచ్చేసాము. బండి లేదంటే అయ్యగారు జంప్, అంకుల్ గారు జంప్ అయ్యారనమాట.